Hi friends, welcome back to our channel. మీకు ఎప్పుడైనా కర్రీస్ తినబుద్ధి కానప్పుడు, లేదంటే నోటికి ఏదైనా పుల్ల పుల్లగా కారం కారంగా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా సింపుల్గా పదే 10 నిమిషాల్లో గోంగూర పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా ఇక్కడ నేను ఒక 2 కట్టలు గోంగూరను అయితే తీసుకున్నాను. వాటిని శుభ్రంగా ఒలిచేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందుట్లోకి ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందుట్లోకి మన కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని అయితే వేసుకొని కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా అదే ప్యాన్లోకి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను అయితే వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. గోంగూర అనేది ఫ్రై అయ్యేటప్పటికి ఈ విధంగా దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా గోంగూరను అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన గోంగూరని గ్యాస్ అనేది ఆపేసుకొని పూర్తిగా చల్లారే వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మిక్సీ జార్లోకి వేసుకున్న ఎండుమిర్చిలోకి చిటికెడు ఉప్పు వేసుకొని బరకగా అయితే మిక్సీ చేసేసుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత అందులోకి పూర్తిగా చల్లారిపోయిన గోంగూరను కూడా వేసేసుకొని బరకగా మిక్సీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందుట్లోకి ఇంకా పోపు అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి ఒక స్పూన్ తాలింపులు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 రెమ్మల కరివేపాకు, అలాగే కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకొని వీటిని అన్నిటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిలోకి అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే gongura pachadi అయితే రెడీ ఫ్రెండ్స్. మరి మీకు కూడా ఈ పచ్చడి రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Keep supporting our channel. Bye friends.